Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ సర్వాధినేత kcr, ఇప్పుడు kcr తనయ ఆయన గారాల పట్టి జైల్లో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమె అరెస్ట్ అయ్యి ఇప్పుడు తీహార్ జైల్లో సేద తీరుతున్నారు. అయితే kcr కవితను ఎందుకు పరామర్శించడం లేదు? కవితను కలిసేందుకు ఆయన ఢిల్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ఏ బహిరంగ సభలోనూ kcr మాట్లాడుతున్నా revanthreddy పై విమర్శిస్తున్నారే తప్ప కవిత ప్రస్తావనే లేదు. కవిత గురించి ఎందుకు kcr మౌనంగా ఉన్నారు? ఇది నా సందేహం కాదు, సామాన్య జనం సందేహం. సామాన్యులు ఇదే మాట్లాడుకుంటున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, congress కార్యకర్తలు కానీ, ఏ పార్టీ కార్యకర్తలే కానీ kcr మౌనం గురించే మాట్లాడుతున్నారు. kcr ఎందుకు మౌనంగా ఉన్నారు? kcr kavita అరెస్టుపై, కవిత జైలు వ్యవహారాలపై ఎందుకు మాట్లాడడం లేదు? అసలు ఈ విషయాన్ని kcr ఎందుకు పట్టించుకోవడం లేదు? సామాన్యుడి మెదిలో ఇప్పుడు మెదులుతున్న ప్రశ్న ఇదే. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయిన అనంతరం ktr ఆమెతో పాటు ఢిల్లీ వెళ్లారు. తర్వాత ఆమెను కలిశారు కూడా. ఆమె భర్త అనిల్ కూడా ఆమెను తరచుగా కలుస్తున్నారు. ఇతర బంధువులు కలుస్తున్నారు. కవితను పరామర్శిస్తున్నారు, ఓదారుస్తున్నారు. ktr ముఖ్యంగా బెయిల్ త్వరలో వస్తుంది, నువ్వు బయటకు వస్తావు, భయపడకంటూ ఆమెకు ధైర్యం చెప్పారు. కానీ kcr ఆమె గురించి పట్టించుకోవట్లేదు. అనేక బహిరంగ సమావేశాల్లో మాట్లాడుతున్న ఆయన ఢిల్లీ లిక్కర్ కేసును మాత్రం ప్రస్తావించడం లేదు. కవిత అరెస్టు, కవిత జైలు వ్యవహారాలు మాట్లాడడం లేదు. kcr ఎంతసేపు రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎన్నికల సమయం, రాజకీయాలు మాట్లాడాలి కూడా. కానీ కవిత విషయంలో పూర్తి మౌనం వహిస్తున్నారు. ఇది ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తుంది. ప్రజలలో ఒక రకమైన టెన్షన్ గురి చేస్తుంది. kcr ఎందుకు మాట్లాడడం లేదు? ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు kcr ఈ విషయంలో ఖచ్చితంగా మాట్లాడాలి కదా, ఆయన ఎందుకు మాట్లాడడం లేదు అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కేంద్రం ఉచ్చు బిగుస్తూనే ఉంది. నిన్నటిదాకా ఈడీ అరెస్టు, ఇప్పుడు సిబిఐ అరెస్టు. అంటే కవితకు కేసు మరింత క్లిష్టతరంగా మారింది. ఆమెకు బెయిల్ వచ్చే అవకాశాలు సమీప భవిష్యత్తులో కనిపించడం లేదు. ఈడీ అరెస్టు విషయంలో బెయిల్ వస్తుందేమో అని అనుకున్న తాజాగా సిబిఐ అరెస్టు చేయడం, ఆమెను కస్టడీకి తీసుకోవడం, ఆమెను విచారించడం ఇవన్నీ జరిగిపోయాయి. అంటే కవితకు బెయిల్ రావాలంటే ఈ రెండు కేసులు రావాలి. ఏ ఒక్క కేసులో ఆమెకు బెయిల్ వచ్చినా బయటికి వచ్చే అవకాశం లేదు. రెండు కేసులు బెయిల్ అనుకూలంగా ఉంటే, రెండు కేసుల్లో బెయిల్ లభ్యమైతే అప్పుడు కానీ ఆమె బయటికి వచ్చే అవకాశం లేదు. ఒకవైపు కేంద్రం ఉచ్చు బిగిస్తూనే ఉంది. అప్పట్లో కేంద్రం మెడలు వంచుతా, అది చేస్తా, ఇది చేస్తా అన్న kcr తన కూతురు విషయంలో మాత్రం పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఇది రాజకీయ వ్యూహమా లేక చేతకాని బేలతనమా ఏమో కానీ సామాన్య జనం మాత్రం kcr ఎందుకు స్పందించడం లేదంటూ ఆరాలు తీస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు. అయితే బీఆర్ఎస్లోని కొంతమంది కీలక నేతలు, కీలక వర్గాలు అందిస్తున్న సమాచారం ప్రకారం కేసీఆరే అన్నీ చూసుకుంటున్నారు. కవిత బెయిల్ వ్యవహారాలు అరెస్ట్ అయిన నాటి నుంచి ఇప్పటిదాకా అన్నీ ఆయనే చూసుకుంటున్నారు, న్యాయవాదులతో ఆయనే మాట్లాడుతున్నారంటూ చెప్తున్నారు. ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉండి ఉంటారు. ఏ తండ్రికైనా కూతురు జైల్లో ఉంటే ఇబ్బందికరమైన పరిణామమే. ఏ కూతురుకైనా చిన్న గాయమైతే ఆ తండ్రి అలమటిస్తాడు, ఆవేదన వ్యక్తం చేస్తాడు. అలాంటిది kcr మాట్లాడకుండా ఉంటారా? ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఆయన బహిరంగ సభలో kcr స్వయంగా బహిరంగ సభలో ఎక్కడ మాట్లాడుతున్నారు? revanthreddy గురించి మాట్లాడుతున్నారు, telangana సమస్యల గురించి మాట్లాడుతున్నారు, 1 ఇయర్లో మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుందని మాట్లాడుతున్నారు. కానీ గారాల పట్టి ప్రస్తావన లేదు, ఆమె అరెస్టు విషయం లేదు, ఆమెను ఎందుకు అరెస్టు చేశారన్న విషయం మీద క్లారిటీ చెప్పరు. అసలు కవిత పేరే ఆయన ఎత్తరు. ఇది ఎందుకన్నదే ఇప్పుడు సామాన్యుడి ప్రశ్న.